అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 25వ తేదీ మంగళవారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని తెరచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో వారికి శుభ ఫలితాలు వెలువడిన ఆర్థికంగా సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో అనుకూలత ఏర్పడుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. శుభకాలమనే చెప్పవచ్చు. కీలక సమయాలలో బుద్ధిబలంతో బాగా పనిచేస్తారు. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలు వెలువడిన బంధుమిత్రులతో కలిసి అనుకూలత ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడిన బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. కొన్ని విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. అస్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహాయ సహకారాలు అందిన అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. కీలక విషయాలలో జాగ్రత్తగా పనిచేస్తారు. శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. స్వల్ప ప్రయత్నంతో అదృష్టవంతులవుతారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. వ్యాపారాది రంగాలలో అనుకూల కాలమనే చెప్పవచ్చు. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. చేపట్టే పనిలో విఘ్నాలు తొలగును. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఉద్యోగపరంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆర్థికంగా శుభకాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో ఓర్పుతో వ్యవహరిస్తారు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తొలగిన ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ఆధ్యాత్మిక చింతనతో వ్యవహరిస్తారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా మానసిక సౌఖ్యం ఏర్పడుతుంది. కొన్ని కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. శుభయోగాలు ఏర్పడిన కాలం సంపూర్ణంగా యోగిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. తోటివారి సహకారం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మీలోని పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. అతిగా ఎవరిని విశ్వసించవద్దు. వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన సమాజంలో ప్రముఖుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సలహాలను తీసుకోవటం చాలా మంచిది. చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. అదేవిధంగా బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అవాంతరాలు తొలగిన ఉద్యోగాలలో ఊహించినటువంటి సమస్యలు తొలగిన అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఇంట బయట అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలను అధిగమిస్తారు. తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.